పరిస్థితి డైరెక్ట్గా నిస్సిగ్గుగా మళ్ళీ భయం కూడా లేదు సిగ్గుబడి కూడా లేదు నిస్సిగ్గుగా ఎల్ఎన్టీ సిఎఫ్ఓ తీసుకపోయి జైలు లేమని చెప్పిన నేను శంకర్రామన్ అనే ఒక సిఎఫ్ఓ గారు ఎల్ ఏమన్నాడు ఆయన పాపం ఫ్రీ బస్సు పెట్టినరు కానీ మాకొచ్చే నష్టాల గురించి ఆలోచన చేయలేదు మాది పీపీపీలో ఉన్నది పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మేము పెట్టుబడి పెట్టినాం ఇలా మరి హైదరాబాద్లో ఫ్రీ బస్ పెడితే మాకు కొంత నష్టం వస్తుంది కదా మరి మామలం కూడా చూసుకోవాలి కదా అన్నట్టు ఏదో అన్నాడు ఆయన ఏమైనా జైలు వేయండి వాళ్ళని జైలు వేయండి అంటే ఏ నువ్వేమన్నా నియంతవా నువ్వు ఇది అమీన్వా లేకపోతే నువ్వేమన్నా ఆయన నార్త్ కొరియాలో ఉంటాడో ఒక ఆయన పొట్టాన పేరుందా కిమ్ ఆ గాయనవా ఎవరు పోయి నువ్వు అసలు ఎవరు వాడతావాళ్ళని జైలు వేస్తావా నువ్వు ఇంత ఇంత రాజకం ఎట్లాగన కనబడుతుంది నీకు అర్థంగా నాకు అంత పెద్ద పెద్ద సంస్థలు ఊకుంటాయి అనుకుంటున్నావా వాళ్ళకేం వేరే మార్గాలు లేవా అంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా నీ అహంకార పూరితంగా ఎవరిని వాళ్ళని జైలు లేస్తా ఇంత అన్యాయమా ఇంకొక దారుణమైన మాట ఏంటంటే నేను చేసిన పథకాన్ని తప్పు పడతావా గంతౌల్లా మీరు అన్నట్టు జైలు వేస్తా అంటే మీ తప్పులు ఎత్తి సూప్తిగా జైలు వేసేస్తారా మీరు ఇంత అరాచకమా సమస్యను సామరస్యంగా ముఖ్యమంత్రి అంటే ఆయన పరిష్కరించాలి వార్నింగ్లు ఇచ్చుడు వేసుడు కచ్చా డాగులు వేసుడు ఉంటావా పోతావా అని ఇంకా బెదిరించు ఇంకో పేపర్లో చూపెడతానండి మీకు కావాలంటే ఓ స్పీచ్లో చెప్తున్నాడు ముఖ్యమంత్రి ఎల్ఎన్టీకి కేసీఆర్ అంటే కేటీఆర్ అంటే ఇష్టం ఉండొచ్చు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాద పెట్టుకోండి అంటే ఇక ఓపెన్ దాదాగిరి ఏమైనా మా చుట్టాలా మాకేమన్నా వాళ్ళకేమైనా మాకు వ్యాపార భాగస్వామ్యం ఉందా వెళ్ళేంటికి నేను కేసీఆర్ గారు ఎందుకు ఇష్టం ఉంటామండి నాకు అర్థం కాదు ఆయన తిక్కలవుడు కానీ వాళ్ళ మీద డాగేసుడు ఇదంతా ఎట్లుందంటే ప్యాటర్ను ఏం జరిగింది ఇవాళ మా మాకు అర్థమైన కాడికి చివరికి ఆఖరికి ఆ సంస్థ మా వల్ల కాదు ఇక్కడ తెలంగాణలో వ్యాపారం చేయడం అని చెప్పి పారిపోయే పరిస్థితి వచ్చింది ఎందుకు కారం రంగు రుచి ఆ పొడి వెనకాల లోతైన కుట్ర ఉంది ఎల్ఎన్టీ మీద ముఖ్యమంత్రి గారి పగ ఈ రోజు కాదు మేడిగడ్డ బరాజులో రెండు పిల్లర్లు కుంగినాయి సెవెంత్ బ్లాక్ లో